Video చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. యూనివర్స్ పవర్ను ఎలా ఆకర్షించాలి? ఆ విశ్వశక్తి ద్వారా మనం కోరుకున్న కోరికలన్నింటినీ కూడా ఆటంకాలు లేకుండా ఎలా పొందవచ్చు? ఆ కాస్మిక్ ఎనర్జీ అనేది మనం ఎలా ఆకర్షించాలి? మన ప్రవర్తన ఎలా ఉండాలి? ఆ సూపర్ పవర్ అంటే ఏమిటి? ఒక సూపర్ పవర్ అనేది విశ్వవ్యాప్తం, అనంతం. ఆ సూపర్ పవర్ ఆకర్షించాలంటే మనం కంప్లీట్గా మారిపోవాలి. ఆ విశ్వశక్తి పవరు అంతా అన్ని విశ్వలోకాల్లో వ్యాపించి ఉంటుంది. ఆ యూనివర్స్ పవర్ అనేది మన మానవాళి ఎదుర్కొంటున్న అనేక సమస్యలకు అది పరిష్కారాన్ని ఇస్తుంది. సులభంగా ఏ వ్యక్తిని నమ్ముకోకుండా ఆ శక్తిని నమ్ముకున్నప్పుడు ప్రతిదీ మనకి అనుకూలంగా మారిపోతుంది. అది ఆకర్షించినప్పుడు ఏది మనల్ని అడ్డుకోలేదన్నమాట. అనేక రూపాల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆ పవర్ అనేది మనకి ఉపయోగపడుతూ ఉంటుంది. Welcome to my channel. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్ని, law of attraction executive life కోచ్ని మరియు స్పెషల్ HooponoponoPono ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలని ఒక లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్గా నా వంతుగా ఆ విశ్వశక్తిని మీకోసం ప్రార్థిస్తున్నాను. ఈ సూపర్ పవర్ అనేది ప్రతి చోట ఉంటుంది. అది లేని చోట విశ్వం అంటూ ఉండదు. అంటే ఏ వ్యక్తి ఉండరు. ప్రతి వ్యక్తికి ఇది మంచుకో చెడుకో ఆ వ్యక్తి ఆలోచనలు బట్టి అది ఉపయోగపడుతుంది. ఈ సూపర్ పవరు ఇది ఎలా ఆకర్షించాలి అంటే మనిషి ఎలా మారిపోవాలో ఆ విశ్వ నియమాల ప్రకారం మారిపోయినప్పుడు ఆ సూపర్ పవర్ని, కాస్మిక్ ఎనర్జీని పొందుతాడు. ఇది అత్యంత శక్తివంతమైనది. ఈ యూనివర్స్ పవరు ఇది విశ్వలోకాలన్నీ వ్యాపించి ఉంది. ఇది ప్రపంచంలోని ప్రతి మనిషికి, మానవాళికి సమానమైనటువంటి ప్రభావాన్ని చూపుతుంది. ఒకరి వ్యక్తికి తక్కువ, మరొక వ్యక్తికి తక్కువ, వీళ్ళ అంటరాని వాళ్ళు, వీళ్ళు ఇలా కాదు వీళ్ళే కావాలని ఆ శక్తికి ఏమి అవన్నీ తారతమ్యాలు ఉండవు. ప్రతి జీవరాశికి, ప్రతి గ్రహానికి, ఆ గ్రహంలో ఉన్న ప్రతి జంతువుకి, ప్రతి శక్తికి, ప్రతి మనిషికి కూడా ఆ సూపర్ పవర్ అందుతుంది. కాకపోతే మనిషి మాత్రమే జ్ఞానం కలిగి ఉన్నాడు, వేరే దేనికి కూడా జ్ఞానం లేదు. ఇది అద్భుతమైనటువంటి పవర్ అన్నమాట. అలా మనలోని ఆత్మ ద్వారా అది కనెక్ట్ అయి ఉంటుంది. వైర్లెస్ కనెక్షన్ కలిగి ఉందని ఐన్స్టీన్, నికోలస్ టెస్లా శాస్త్రవేత్తలు ఎప్పుడో కనిపెట్టారు వందేళ్ల క్రితమే.
అలాంటి గొప్ప శక్తి ఈ ప్రపంచంలో మనుషులందరి మీద సమానమైన ప్రభావం చూపుతుంది. తారతమ్య భేదాలు అంటూ దానికి ఉండవు అసలు. అలాంటి గురుత్వాకర్షణ నియమం అలాగే కనిపించని ఒక గొప్ప శక్తి కూడా అది. నిత్యం మనుగడలో ఉంటుంది. ఎప్పటికీ ఎన్ని లక్షల కోట్లైనా అది ఉంటూనే ఉంటుంది. మనిషి బాడీలు మార్చుకుంటూ ఆత్మ ఎప్పటికీ ఎలా ఉంటుందో ఆ సూపర్ పవర్ కూడా అలాగే ఉంటుంది. ఈ అత్యంత అద్భుతమైన సూపర్ పవర్కి అంతం లేదు. అయితే ఈ అద్భుతమైన అతి గొప్ప శక్తిని చాలా మంది ఉపయోగించుకుని సైంటిస్టులు అయ్యారు. గొప్ప శక్తిని ఉపయోగించుకుని రాజకీయ నాయకులు ఆ అమెరికాలో అబ్రహం లింకన్ అధ్యక్షుడయ్యాడు. అనేక మంది సైంటిస్టులు అయ్యారు, మేధావులు అయ్యారు. చంద్రమండలం మీదకి వెళ్ళటానికి రాకెట్ని కనిపెట్టారు. రైట్ బ్రదర్స్ అనేవాళ్ళు విమానాన్ని ఈ శక్తి ద్వారానే ఎగరవేశారు. అనేక మంది అత్యద్భుతమైన పుస్తకాలు రాశారు. అత్యద్భుతంగా కరెంటు కనిపెట్టారు. ఇప్పుడు వాడుతున్న ప్రతి టెక్నాలజీ ఆ పవర్ ద్వారా, సూపర్ పవర్ ద్వారానే కనిపెట్టారు. ఇది ఇది కొందరికే తెలుసు. అలాంటి వంద సంవత్సరాల క్రితం ఇది రాయబడింది. దీని గురించి ప్రత్యేకంగా అనేక పుస్తకాల్లో రాశారు, ప్రయోగాత్మకంగా నిరూపించిన తర్వాత రాశారు వాలెస్ డి వాటిల్ నాయన. అలాంటి శక్తులు, ఈ శక్తి పవరు అంతా ఇంతా కాదు, మాటల్లో చెప్పటానికి సాధ్యం కాదు. వీటి గురించి ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితమే భగవద్గీతలో, బైబిల్లో, ఖురాన్లో రాశారు, చెప్పబడింది. ఆ భగవద్గీతలో అద్భుతమైన గ్రంథంలో నువ్వు ఏ విధంగా ఆలోచిస్తావో అలాగే తయారవుతావు, అంటే యద్భావం తద్భవతి అని ఎప్పుడో రాశారు. అలాగే బైబిల్లో నువ్వు విశ్వాసం కలిగి ఉంటే అద్భుతాలు సాధిస్తావన్నారు. అలాగే ఖురాన్ అనే పవిత్ర గ్రంథంలో నువ్వు కృతజ్ఞతగా లేకపోతే నిన్ను శిక్షిస్తానని రాయబడి ఉంది. వీటి అర్థాలు ఎప్పుడో చెప్పబడ్డాయి. అంటే ఒక వ్యక్తి ఎలా ఉండాలో, ఎలా ప్రవర్తించకూడదో, ప్రతి దానికి ఎందుకు కృతజ్ఞత కలిగి ఉండాలి, దానివల్ల అద్భుతాలు ఎలా సాధిస్తాడు, తను అనుకున్న ఎలా సాధిస్తాడో ముందే చెప్పారు. అంటే కొంతమందే దీన్ని గ్రహించారు. వందేళ్ల క్రితము అభివృద్ధి చెందిన దేశాలు లక్షల కోట్ల టర్నోవర్ ఎదుగుతూ స్మార్ట్గా ఆలోచిస్తూ ప్రతి యాప్ను కనిపెట్టి కష్టపడకుండా చాలా రిలాక్స్గా ఈజీగా డబ్బు సంపాదించే వే కనిపెట్టారు. చాలా చోట్ల టెక్నాలజీ లేని, చదువు లేని చాలా చోట్ల కేవలం పని చేస్తేనే, శరీర కష్టం చేస్తేనే, చెమటోర్చి శరీరం హోనం అయిపోతేనే డబ్బులు వస్తాయని నమ్ముతారు. దాన్ని అలాగే పొందుతారు. ఆ సూపర్ పవర్ కూడా వాళ్ళకి ఓకే, నువ్వు కష్టపడితేనే వస్తాయంటున్నావు కాబట్టి నువ్వు అలాగే పొందు అంటుంది.
అంటే ఈజీగా తెలివిని ఉపయోగించి, సబ్ కాన్షియన్స్ వ్యవస్థను ఉపయోగించి కొన్ని లక్షల కోట్లు సంపాదించవచ్చని ఆల్రెడీ నిరూపించారు. ఇప్పటికీ ఆ ప్రపంచ కుబేరులు అదే పాటిస్తున్నారు. త్రూ కాస్మిక్ ఎనర్జీ ద్వారా, లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా ఆ జ్ఞానాన్ని పొంది ఇప్పటికీ కూడా కింద పడకుండా నెంబర్ వన్ ధనవంతులుగా కొనసాగుతున్నారు. చాలా ఈజీగా కొన్ని లక్షల కోట్లు సంపాదిస్తున్నారు, అనేక మార్గాల్లో పొందుతున్నారు. అంటే మనం ఒక చిన్న సూత్రాన్ని ఆ విశ్వశక్తి ఉపయోగించుకోమంటుంది. నువ్వు ఇప్పటికే ఈ ప్రపంచంలోని కోట్లాది మంది జీవితాల్లో ఆ చిన్న గొప్ప కాస్మిక్ ఎనర్జీ సూపర్ పవర్ అత్యద్భుతంగా ఉపయోగించుకుని అత్యంత సంపన్నులుగా, ప్రముఖులుగా, సైంటిస్టులుగా, ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, ఇంకా అనేక సినిమా యాక్టర్స్గా, అత్యంత ప్రతిభ కలిగిన వ్యక్తులుగా, ఒక కాలు లేని వాళ్ళు ఎవరెస్ట్ ఎక్కటమే కానీ, ఎవరెస్ట్ శిఖరాన్ని కింద పడిపోతూ మళ్ళీ ఎక్కటమే కానీ, గిన్నీస్ బుక్ రికార్డు సాధించటమే కానీ ఆ సూపర్ పవర్ ద్వారానే జరుగుతుంది. అట్లాంటి వ్యవస్థ, ఆ గొప్ప శక్తి ప్రతి వ్యక్తిలో ఉంటుంది. కాకపోతే ఆ వ్యక్తి ఆ జ్ఞానాన్ని ఎప్పుడు ఉపయోగించుకోవాలో తెలియకపోవటం ద్వారా, ఆ గురువుల ద్వారా తెలుసుకున్న తర్వాత ఆ సూపర్ పవర్ను ఉపయోగించటం, ఆ వ్యక్తి కంప్లీట్గా మారిపోవటం జరుగుతుంది. కేవలం ఆ చిన్న సూత్రాన్ని ఎందుకు పట్టుకోలేకపోతున్నారు మిగతా వాళ్ళందరూ అంటే శ్రద్ధ పెట్టలేరు. కేవలం నెగటివ్స్ బాగా పెరిగిపోవటం ద్వారా ఇంట్రెస్ట్ ఉండదు. అది ఎలా జరుగుతుంది, ఇది ఎలా జరుగుతుంది విమర్శిస్తూనే ఉంటారు. మిగతా వాళ్ళు జ్ఞానులు ఏ విమర్శ చేయరు, సైలెంట్గా ఉంటారు. కొన్ని లక్షల కోట్ల కుబేర్లు కూడా ఎక్కువ మాట్లాడకుండా తగ్గి ఉంటారు, అణిగిమణిగి ఉంటారు, ఆ బిజినెస్ మీద ఫోకస్ చేస్తుంటారు, ప్రపంచాన్ని పట్టించుకోరు. ఇలా వాళ్ళు ఎదుగుతూనే ఉంటారు. కారణం నెగటివ్స్ని వదిలించుకొని ఉంటారు. ఆ నెగటివ్స్ లేకపోవటం వల్ల ప్రతి దాన్ని సూపర్గా పట్టుకుంటారు, అర్థం చేసుకోగలుగుతారు. దాని ప్రతిభను ముందు ప్రతి చోట ప్రదర్శిస్తారు, అవసరమైన చోట. ఆ యూనివర్స్ జ్ఞానాన్ని, ఆ సూపర్ పవర్ని అలా పొందుతారు. అంటే యూనివర్స్ ఏం చెప్తుంది? నువ్వు ఏదన్నా పొందాలంటే నువ్వు ఇవ్వాలి, ఇవ్వకుండా ఏదీ రాదు. ఆ విశ్వ నియమాల్లోనే రాసుంది, ఉచితంగా పొందింది ఏది పని చేయదు. ఇవ్వండి, పుచ్చుకోండి. అసలు ఇవ్వటమే రాని వారికి ఆ విశ్వశక్తి, కాస్మిక్ ఎనర్జీ కానీ తన ద్వారా ఏది రాదని చెప్తుంది. అంటే మనం ఒక శక్తిని కలిగి ఉన్నాం, మనలో ఆ శక్తి యూనివర్స్తో కనెక్ట్ అయి ఉంది. అదే ఇన్నర్ చైల్డ్, అదే సబ్ కాన్షియస్ మనసు, అదే గొప్ప మేధస్సు, అదే ఆత్మ, అదే సోల్. ఆ శక్తి ఏమిటో మీరు ఇప్పటికే అర్థం చేసుకుని ఉంటారు. అటువంటి శక్తి ఉందని మీరు ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు అని అలెగ్జాండర్ గ్రాహల్ చెప్తున్నారు. జీవితం అత్యంత సాధారణమైనది, అందులో రెండే విషయాలుంటాయి, వ్యతిరేకించటమా నమ్మటమా. అంటే నెగటివ్స్, పాజిటివ్స్. మనమే ఎంపిక చేసుకోవాలి. ఒకవేళ నెగటివ్స్ కింద వెళితే ఏమవుతారు? ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మన భారతదేశంలో అత్యంత సంపన్నులు ధీరుభాయ్ అంబానీ కుమారులు.
ఆయన చనిపోయిన తర్వాత వారి తల్లి ఇద్దరికి కుమారులకి సమానంగా ఆస్తి పంచింది. Mukesh Ambani through law of attraction నియమాలు పాటిస్తూ అది నేర్చుకుని అనేక లక్షల కోట్లకి ఎదిగాడు. అనిల్ అంబానీ సినిమా ప్రపంచంలో మునిగిపోయి అనేక బ్యాడ్ హ్యాబిట్స్కి అనవసరమైన చోట్ల పెట్టుబడి పెట్టి నెగిటివ్స్ని ఆకర్షించి లా ఆఫ్ అట్రాక్షన్ పాటించకుండా అధపాతాళానికి తొక్కేయబడ్డాడు. ఐదు వేల కోట్లు కట్టాలని లండన్ కోర్టు అతనికి జైలు శిక్ష వేస్తే మళ్ళా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ పాటించే అత్యంత సంపన్నుడైనటువంటి ముఖేష్ అంబానీ కట్టి అతన్ని తీసుకొచ్చాడు. ఇక్కడ చూడండి, రెండు నెగిటివ్ పాజిటివ్. నెగిటివ్ వైపు వెళ్ళిన వ్యక్తి కింద పడిపోయాడు. పాజిటివ్ యూనివర్స్ కాస్మిక్ ఎనర్జీని పాటించిన వ్యక్తి ఎదుగుతూనే ఉన్నాడు, ఇంకా ఇంకా ప్రతి ఇయర్ లాభాలు ప్రకటిస్తూనే ఉన్నాడు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, మనం ఎన్నుకునే మార్గం పాజిటివా నెగిటివా మీ చేతుల్లోనే ఉంది. సంపూర్ణ ఆరోగ్యం, ధనం, మానవ సంబంధాలు, ఉద్యోగం అన్నీ మనకు కావాలి. ఎందుకంటే ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన మనం మన ఆత్మ ద్వారా ఆ సూపర్ పవర్తో కనెక్ట్ అయి ఉన్నాయి. అన్నీ పొందగలిగే శక్తి మనలోనే ఉంది. ఆ పీస్ ఆఫ్ మైండ్ కలిగి ఉన్నప్పుడు నువ్వు అట్రాక్ట్ చేస్తావు ఆ శక్తిని, ఆ సూపర్ పవర్ని. దానికి కావాల్సింది కూడా పీస్ ఆఫ్ మైండ్, శాంతి, సామరస్యం, క్షమాగుణం, ప్రేమ, ఇవి కలిగి ఉన్న వ్యక్తులకే ఆ సూపర్ పవర్ కనెక్ట్ అవుతుంది. అదర్వైజ్ కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే మన శరీరం అంతా కూడా ఆ కణాలన్నీ కూడా ప్రేమను రిలీజ్ చేయాలి. వ్యతిరేకతని, విమర్శలను, నెగిటివ్ని రిలీజ్ చేస్తే ఆ శక్తి కనెక్ట్ అవ్వదు, ఉన్న కనెక్షన్ కూడా కట్ అయిపోతుంది. అది అర్థం చేసుకోవాలి. మనం ఎప్పుడు కూడా అత్యంత ఉత్సాహభరితంగా విస్మయానందంతో ప్రేమను నింపుకొని, చిరునవ్వును నింపుకొని, ప్రకృతిని సమస్తాన్ని ప్రేమించి అలాంటి శక్తిని నింపుకున్నప్పుడు సూపర్ పవర్ యాక్టివ్ అవుతుంది. మీరు సంతోషంగా ఉన్నప్పుడు, మానవ సంబంధాల విషయంలో కృతజ్ఞత కలిగి ఉన్నప్పుడు, అన్ని మంచి రోజులే ఉన్నాయి నాకు, ప్రపంచం అంతా చాలా బాగుంది అని అన్నప్పుడు ప్రతి శక్తి కనెక్ట్ అవుతుంది. మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు. సబ్ కాన్షియస్ వ్యవస్థ స్వర్గంలోని నిధులను కూడా మీకు తీసుకొస్తుంది. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు ప్రతి శక్తి, ప్రతి ప్రకృతి, ప్రతి చెట్టు కూడా, సూక్ష్మ జీవరాశి కూడా మీకు అనుకూలంగా మారుతుందని చెప్తుంది విశ్వశక్తి. గొప్పగా జీవిస్తున్న చాలా మందికి ఆ శక్తి ఏమిటో అర్థమైపోబట్టి వాళ్ళు పట్టుకున్నారు. ఇక్కడ భౌతికంగా మన కంటికి ఏది కనపడకపోయినా సరే అది రన్ అవుతూనే ఉంటుంది. అదే ప్రేమ, గాలి, నీరు, ఇవన్నీ కూడా గాలి వీస్తేనే, బట్టలు ఎగురుతూనే, ఏదైనా కదిలితేనే మనకు తెలుస్తుంది. అలాగే ప్రేమను మనం వ్యక్తం చేస్తేనే, మన నుంచి ఒక విలువైన ప్రేమ ఇష్టంగా బయటకు వస్తే నా కణాలన్నీ కూడా యాక్టివేట్ అవి విశ్వంలోకి వెళ్ళి మనలోని ఆత్మ మన కోరికలను సులభంగా విశ్వంలోకి పంపి ఆ పాజిటివ్ థాట్స్ని మనకి పని జరిగేలా చేస్తుంది. అంటే మనం ప్రకృతిలో ఆ ప్రేమను రిలీజ్ చేయాలి. మనకు కావలసినట్టుది ఇష్టంతో, ప్రేమతో మాట్లాడాలి.
ప్రేమ రహితమైన ప్రపంచం సమాధి వంటిదని చెప్పేసి రాబర్ట్ బ్రౌనింగ్ చెప్తున్నారు. అంటే దానివల్ల మనం ప్రేమ అంటే ఎవరు పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఏదో చేయమని కాదు. నీ అవసరానికి ఆ సమయంలో నువ్వు కోరుకుంటున్న ప్రతిదీ పొందాలంటే ఉదయం లేచిన కానించిన రాత్రి వరకు thank you చెప్పాలి. సమయం సందర్భాన్ని బట్టి ఆ మాటలు అంత మధురంగా ఉండాలి. సృష్టిలో ప్రతిదీ కూడా ఎనర్జీతో కూడుకుని ఉంది. ఆ విశ్వశక్తి మీ జీవితంలోకి కనెక్ట్ అవ్వాలి. ఆ సూపర్ పవర్ని అందుకోవాలంటే మనిషి కంప్లీట్గా మారిపోవాలి. ఒక కంపెనీలో పనిచేయాలంటే ఆ యాజమాన్యానికి అనుగుణంగా ఆ టర్మ్ కండి కండిషన్స్ అన్నిటికీ సంతకం పెట్టి నేను ఈ ప్రిమిసెస్లో ఇలా ఉంటాను, ఈ విధంగా జాబ్ చేస్తాను, లేదంటే బయటికి వెళ్ళిపోతానని సంతకం పెడతారు. అలా లేని పక్షంలో యాజమాన్యం బయటకు పంపిస్తుంది. అంటే ఈ విశ్వ నియమాలు కూడా కండిషన్స్ ఉన్నాయి, పాటించాలి, పాటిస్తేనే కనెక్ట్ అవుతుంది. అలా మీరు ఈ సబ్జెక్ట్ తెలియకపోతే జ్ఞానుల ద్వారా లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్లుగా మా ద్వారా మీరు పొందినప్పుడు సరిగ్గా మీరు అర్థం చేసుకోగలుగుతారు. చాలా మందికి అర్థం కాకపోవటం ద్వారా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతున్నారు, పాతాళంలోకి చాలా మంది దూసుకుపోతున్నారు. మరి ఈ సబ్జెక్టు అనేక మందికి వర్కౌట్ అవుతుంది. కొంతమందికి నెక్లెస్ వస్తున్నాయి, కొంతమంది కారు వస్తుంది, కొంతమంది జాబ్ వస్తుంది, కొంతమందికి హౌస్ సులభంగా పొందుతున్నారు, కొంతమంది అనారోగ్యాన్ని క్లీన్ చేసుకుంటున్నారు ఈజీగా హోపోనోపోనో ద్వారా. మరి కొంతమందికి జరుగుతున్నప్పుడు మిగతా వాళ్ళకి ఎందుకు జరగదు? ఆ లోపాలు ఎక్కడ మనం సరి చేసుకోవాలో సరి చేసుకోవాలి గురువు ద్వారా. నాకెందుకు జరగట్లేదు, ఎక్కడ తప్పు చేస్తున్నాను, ఎక్కడ పొరపాట్లు చేస్తున్నాను, ఆ పొరపాట్లను సరిదిద్దుకుని సరైన వేలో మళ్ళీ క్షమాపణలు చెప్పి సరిగ్గా మనం అర్థం చేసుకుని సరిగ్గా అఫర్మేషన్ చేస్తూ సరిగ్గా విజువలైజేషన్ చేస్తూ ప్రాపర్ వేలో అర్థం చేసుకుని ఆ ప్రేమ శక్తిని విడుదల చేసినప్పుడు ఈ ప్రపంచంలో మనం కోరుకున్న దాన్ని ప్రతిదాన్ని పొందుతామని చెప్తుంది. అంటే ఈ విశ్వమంతా కొన్ని ప్రకృతి సూత్రాలతో పాలించబడుతుంది. అలా ప్రకృతి సూత్రాలను అర్థం చేసుకోవాలి. మనం ప్రేమగా మారిపోవాలి. ప్రేమ యొక్క సానుకూల శక్తిని స్వాధీనపరచుకోవాలంటే ముందు ప్రేమ సిద్ధాంతం గురించి తెలుసుకోవాలి. ఇది విశ్వంలో కల్లా శక్తివంతమైనటువంటి సూపర్ పవర్ సిద్ధాంతం. అదే ఆకర్షణ శక్తి. మనం ప్రేమతో ఆకర్షించాలి. మనకేం కావాలో శరీరం అంతా పులకించిపోయేలాగా ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ ప్రేమను వ్యక్తం చేస్తూ అనుభూతుల్ని, ఫీలింగ్స్ని ప్రతిదాన్ని చాలా ఇష్టంగా చెప్పాలి, విడుదల చేయాలి. అలాంటి గొప్ప గొప్ప అద్భుతమైన ఆలోచనని ప్రపంచంలోకి విడుదల విడుదల చేసినప్పుడు మనలోని ఆత్మ, ఆ సోల్ అవి యాజ్ it ఈస్గా యూనివర్స్లో పంపిస్తుంది. అట్లా ప్రతి దాన్ని ప్రేమించినప్పుడు చెట్లను, మనుషులను, జీవరాశులను, ప్రతి ప్రాణిని, ప్రతి శక్తిని మనం కృతజ్ఞులై ఉంటే వాటికి అద్భుతాలు చూస్తాం. ఆ సూపర్ పవర్ మనకి బ్లెస్సింగ్స్ ఇస్తుంది. ప్రతి క్రియకు లేదా చర్యకు దానికి సమానమైన ప్రతిచర్య, ప్రతిక్రియ ఉంటుంది అని ఐన్స్టీన్ చెప్పారు. న్యూ న్యూటన్ గణిత శాస్త్ర భౌతిక శాస్త్రవేత్త.
ఈ ఆకర్షణ సూత్రం ఒకటే చెబుతుంది, మీరు కంప్లీట్గా మారిపోవాలి, తాత్కాలికంగా కాదు. మనస వాచ కర్మణ శరీరంలోని ప్రతి కణము కూడా మారిపోయినప్పుడు యంగ్గా ఉంటారు, నెగటివ్స్ రావు, ఆరా పెరుగుతుంది, విశ్వశక్తితో కనెక్ట్ అవుతారు, మీ సబ్ కాన్షియస్ మనసు ద్వారా సూపర్ పవర్ని పొందుతారు, ప్రతిదాన్ని ఈజీగా రీచ్ అవుతారని చెప్తుంది. అంటే మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి విశ్వ నియమాలు, తెలియకపోతే ఒకసారి నేర్చుకోవాలి. ప్రతిదీ ప్రేమతో, ఘర్షణ లేకుండా, చాలా మౌనంతో, ఓర్పుతో ఉండాలి. తెలియకపోతే తెలుసుకోండి. Thank you so much. మీ జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతిదీ జరగాలని మరొకసారి విశ్వాన్ని ప్రార్థిస్తూ, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.